బిగ్ బాస్ ఇచ్చిన అద్భుత అవకాశం నాకే కావాలి అంటూ డబ్బు పెట్టి తీసుకొని బయటికి వెళ్ళిపోతున్న కీర్తి. కీర్తి భట్ పెనాల్టీ పెనాల్టీ వస్తే కీర్తి భట్ కనీసం టాప్ త్రీలో కన్నా వస్తుంది అని అనుకున్న అందరూ ఎంతగానో అనుకున్నారు. కానీ కీర్తి మాత్రం వచ్చిన అవకాశాన్ని వదులుకోకూడదన్నట్లు ఉంది. ఇప్పటికే పన్నెండు వారంలో నామినేషన్లో నామినేషన్లో సేవ్ అవ్వడానికి బిగ్ బాస్ యూజ్ చేసిన మనీ, ఎలక్షన్ ప్రీ పాస్ కోసం యూజ్ చేసిన మనీ మొత్తాన్ని తీసుకొచ్చి చివరి వారంలో భారీ ఆఫర్ ఇచ్చేశాడు బిగ్ బాస్. ఎవరైతే మిడ్ వీక్ ఎలిమినేషన్ ద్వారా వెళ్ళిపోవాలనుకుంటున్నారో వారికి ఈ మనీ దక్కుతున్నాయి అంటూ బిగ్ బాస్ మొదట చెప్పారు. మొదటిసారి ఫినాలేకి ముందు ప్రీ మనీ తీసుకొని బయటికి వెళ్ళి అవకాశాన్ని ఇచ్చాడు. అయితే చాలామంది వద్దని వద్దనగా చ వద్దని చెప్పగా ఇనయా కీర్తి వరకు ఇనయా కీర్తి మరి చివరి వరకు ఆలోచిస్తూనే ఉన్నారు. prize money ఒక్కరికే దక్కుతుంది, విన్నర్ అవకాశం ఒక్కరికే కాక దక్కుతుంది, కాకపోతే ఈ మనీ తీసుకుని వెళ్తే కనీసం కొంచెమైనా మనీ ఉంటుంది అంటూ ఇంకా ఇనయా కీర్తి వరకు కూడా ఆలోచించుకున్నారు. అయితే బయటికి ఎవరు వెళ్తారన్నది మీరు కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి.